మీషోలో తీసుకున్న ఈ క్రేజీ ప్రోడక్ట్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. పిల్లలు ఉన్న తల్లులు, అలాగే చిన్న చిన్న ఆఫీసులు కానీ ఏమన్నా ఉన్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా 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 బాగా యూజ్ అయింది. అండ్ కాస్ట్ కూడా మనకి జస్ట్ 146 రూపీస్ అయితే పడింది. ఇది వచ్చేసి బ్లాక్ బోర్డ్ అనమాట. సో మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆఫీసెస్లో లేదా హోటల్స్లో ఏమన్నా స్పెషల్గా రాయాలనుకున్నా, లేదా పిల్లలకి బాగా ఎంగేజ్ చేయాలి అన్నా సరే ఇదైతే తీసుకోవచ్చు. అండ్ that 150 లోపు అంటే చాలా ఎంగేజ్ కూడా అవుతారు. దీనిలో మనకి డస్టర్ అలాగే 12 చాక్ పీసెస్ కూడా వచ్చాయి. పిల్లలు అయితే సరదాగా ఆడుకుంటారు. మనం కూడా ఏమన్నా రాసుకోవచ్చు, డ్రాయింగ్స్ వేసుకోవచ్చు. ఆల్ పర్పస్కి యూజ్ అయిపోద్ది. ఎక్కడైనా హ్యాంగర్ పెట్టేసుకొని అప్లై చేసుకోవడమే. సో ఇక్కడ హవి గారు కూడా చూసారు కదా ఎంత బాగా ఆడుకుంటున్నాడో. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటని నేను కూడా చెక్ చేశాను. 100కి 200 మార్క్స్ అయితే ఇస్తాను. అండ్ ఇది మేము ఆర్డర్ చేసుకున్నది కాదు, jaswanth వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో వాళ్ళకి కొరియర్ వస్తే నా దగ్గరకు వచ్చిందనమాట. వాళ్ళు లేరని చెప్పి అప్పుడు నేను అడిగి తీసాను, మీకు కూడా యూజ్ అయ్యిద్ది కదా అని చెప్పి. ఇంకా jaswanth అయితే తెగ రాసేస్తున్నాడు. ఈ హవి కూడా రాసి హవి హవి అని చదువుతున్నాడు. ఇంతకీ లింక్ అని కామెంట్ చేశారా లేదా మర్చిపోయారు కదా, లింక్ అని కామెంట్ చేసేసేయండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ అయితే అదిరిపోయింది. సో నచ్చితే లైక్ చేయండి. అండ్ మన పేజీని ఇంకా ఫాలో చేయకపోతే ఫాలో అయ్యండి. jaswanth అనే స్పెల్లింగ్ రాయడానికి నానా తిప్పలు పడుతున్నాడు మా హవి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ jaswanth. వీళ్ళిద్దరు దోస్తు మీద.